Hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈరోజు మన టాపిక్ అయితే జీన్స్ టాప్ మీదకైనా, చుడీదార్స్ కైనా, ఫ్రాక్ కైనా ఎంతో చక్కగా ఉండే షార్ట్ జాకెట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ షార్ట్ జాకెట్ కోసం ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ తీసేసుకుందాం. లైనింగ్ క్లాత్ని నిలువుగా ఒక ఫోల్డింగ్ చేసి సెంటర్కి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నా. లెంత్ వచ్చి ఫోర్టీన్ మార్క్ చేసుకున్నా. విడ్త్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకున్నాం. నెక్ షోల్డర్ రెండు కలిపి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. త్రీ ఇంచెస్ నెక్కి, త్రీ ఇంచెస్ షోల్డర్కి. ఆర్మ్ హోల్ డౌన్ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకున్న ప్రకారం ఇప్పుడైతే మనం డ్రా చేసేసుకుందాం. టేప్ సహాయంతో చక్కగా స్ట్రైట్గా డ్రా చేసుకుందాం. అలాగే నెక్ వైపు నెక్ డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు మార్క్ చేసుకున్న ప్రకారం డ్రా చేసేసుకుందాం. ఆర్మ్ డౌన్ దగ్గర కార్నర్లో వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని రౌండ్గా వచ్చే విధంగా ఆర్మ్ డౌన్ని డ్రా చేసుకుందాం. కటింగ్ అయితే చాలా సింపుల్గా ఉండిద్ది. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కింద వైపు వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని క్లాత్ సెంటర్ పాయింట్ నుంచి ఆ వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసిన దగ్గరికి మనం ఇలా డ్రా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. నెక్ వైపు నుంచి ఆ వన్ అండ్ హాఫ్కి కలుపుతున్నట్టు డ్రా చేసుకోవాలి. నీట్గా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకుందాం. ఈ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నెక్ వీ నెక్ అయితే ఇచ్చేస్తున్నా. దీనికైతే నేను చెస్ట్ లూజు సెవెన్ ఇంచెస్ తీసుకున్నా. సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మిగతా టూ ఇంచెస్ మార్జిన్కి వదిలేసాను. చెస్ట్ లూజ్ని పైన వైపు కింద వైపు మార్క్ చేసుకొని దాని ప్రకారం ఒక లైన్ డ్రా చేసుకున్నా. చక్కగా టేప్ సహాయంతో ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. బ్యాక్ నెక్ కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని బ్యాక్ నెక్ కూడా డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాని ప్రకారం వీడియోలో చూపించిన విధంగా కటింగ్ చేసేసుకుందాం.
చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్ కటింగ్, ఎంతో ఈజీ. ఒకసారి ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఇది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది. జస్ట్ ఒకసారి చూసారంటే మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికోసం మనం బయట వందల వందలు ఖర్చు చేయకుండా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే వేరు చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ని అయితే వేరు చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో డ్రా చేసిన విధంగా అయితే కట్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా కటింగ్ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత ఈజీగా కటింగ్ చేసేసాము. కటింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి. ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకొని మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాం. మెయిన్ క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మనకి ఎంత కావాలో అంతవరకే ఫోల్డింగ్ చేసుకొని నీట్గా కటింగ్ చేసుకుందాం. దీనికోసం మనకి జస్ట్ ఒక ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్ ఉంటే చాలు ఫ్రెండ్స్, ఈజీగా మనకి షార్ట్ జాకెట్ అయితే రెడీ అయిపోయిద్ది. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ కట్ చేసేసుకుంటున్నాం. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే బాగా అర్థమైద్ది. ఇంత ఈజీనా కటింగ్ స్టిచ్చింగ్ అని మీరే అనుకుంటారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందైతే మనం దీనికోసం థ్రెడ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. అలాగే ఆ థ్రెడ్కి లట్కన్ కూడా స్టిచ్ చేసుకొని ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకుందాం.
దీనికోసం మనం ముందు ఒక రెండు థ్రెడ్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ ఖర్చు కనపడకుండా నీట్గా ఇన్విజిబుల్గా ఈ థ్రెడ్స్ని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే థ్రెడ్స్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్యాబ్రిక్ తీసుకొని మెయిన్ క్లాత్కి రైట్ సైడు లైనింగ్ని ప్లేస్ చేసుకొని చుట్టూరు ఒక స్టిచ్ వేసుకుందాం. అలాగే లోపల సైడు మనం ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్న థ్రెడ్ని కూడా ప్లేస్ చేసుకుందాం. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను సైడ్ జాయింట్ల దగ్గర షోల్డర్స్ దగ్గర స్టిచ్ అయితే వేయను. ఎందుకు వేయలేదో ముందు వీడియోలో మీకే అర్థమైద్ది. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా షోల్డర్స్ దగ్గర స్టిచ్ చేయకుండా అలాగే వదిలేసా. ఆర్మ్ డౌన్ చుట్టూ కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్ మాత్రం స్టిచ్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసి సైడ్ జాయింట్ వైపు స్టిచ్ వేయలేదు కదా ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ వైపు ఉన్న లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే చేతులతో సరి చేసుకొని టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. కార్నర్స్ దగ్గర సరి చేసుకుంటూ చేత్తో టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఫ్రంట్ వైపు ఒక పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మరో పార్ట్ ఆపోజిట్ సైడ్ ఉందా లేదా అని చెక్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక పార్ట్ని ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో సైడ్ జాయింట్ల దగ్గర షోల్డర్ దగ్గర స్టిచ్ వేసుకోకుండా సేమ్ అలాగే ఈ పార్ట్ను కూడా మనం రెడీ చేసుకోవాలి. చేతులతో సరి చేసుకుంటూ ఎక్కడా ముడతలు లేకుండా నీట్గా చుట్టూరు ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత సేమ్ సైడ్ జాయింట్ల దగ్గర నుంచి లైనింగ్ని ఫ్రంట్ వైపు నుంచి బ్యాక్ వైపుకి టర్న్ చేసుకొని టాప్ స్టిచ్ అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా టాప్ స్టిచ్ చేసుకోవడం వల్ల లైనింగ్ బయటకు రాకుండా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేతులతో సరి చేసుకుంటూ కార్నర్స్ దగ్గర టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ ఖర్చు కనపడకుండా థ్రెడ్ కూడా ఇన్బిల్ట్ లాగా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. రెడీమేడ్ స్టైల్లో చాలా నీట్గా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ టూ పార్ట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు. ఈ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ లైనింగ్ను ప్లేస్ చేసుకొని కింద వైపు ఒక స్టిచ్ చేసుకుంటూ వచ్చేద్దాం. సేమ్ ఇక్కడ కూడా సైడ్ జాయింట్స్ అయితే స్టిచ్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. అలాగే షోల్డర్స్ కూడా స్టిచ్ చేసేసుకోకూడదు. నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకొని ఆన్ డౌన్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకుందాం.
ఇప్పుడే జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేస్తున్నా. చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కటింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని బ్యాక్ సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ని సైడ్ జాయింట్స్ వేయలేదు కదా ఫ్రెండ్స్, అక్కడి నుంచి షోల్డర్స్ దగ్గరికి వీడియోలో చూపించిన విధంగా షోల్డర్ దగ్గరికి వచ్చే విధంగా చేతులతో మూవ్ చేసుకుంటూ షోల్డర్స్ దగ్గరికి front part shoulder, back part shoulder రెండు ఒకే దగ్గరికి వచ్చే విధంగా తీసుకొని రావాలి ఫ్రెండ్స్. అలా తీసుకొచ్చి ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకుందాం. ఇలా షోల్డర్ జాయింట్ చేయడం వల్ల ఎక్కడా మనకు ఖర్చు కనబడదు, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ చేసేస్తున్నాం. సేమ్ అలాగే రెండో వైపు కూడా సైడ్ జాయింట్ల దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఫ్రంట్ పార్ట్ని తీసుకొని రావాలి. Front part shoulder, back part shoulder ఒకే విధంగా వచ్చే విధంగా చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సింది బ్యాక్ పార్ట్ని బ్యాక్ సైడు, ఫ్రంట్ పార్ట్ని రైట్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా షోల్డర్ జాయింట్ చేసుకొని టర్న్ చేసుకున్నప్పుడు నీట్గా ఎక్కడ ఖర్చు కనపడకుండా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ల దగ్గర నుంచి మనమైతే ఫ్రంట్ వైపుకి టర్న్ చేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా అయినా ఉంచేసుకొని మనం సైడ్ జాయింట్లు వేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్స్ అయినా అటాచ్ చేసుకోవచ్చు. దీనికోసం నేనైతే అంబ్రెల్లా హ్యాండ్స్ కటింగ్ చేసేస్తున్నానండి. అంబ్రెల్లా హ్యాండ్స్ కోసం length seventeen and half, width seventeen and half రెండు ఈక్వల్గా ఉండేటట్టు క్లాత్ని అయితే తీసేసుకున్నా. ఆ క్లాత్ని నిలువుగా ఫోల్డింగ్ చేసి మళ్ళీ సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్నా వీడియోలో చూపించిన విధంగా. హ్యాండ్స్ లెంత్ అయితే నేను ఎయిట్ తీసుకుంటున్నానండి. ఎయిట్కి మార్క్ చేసుకొని రౌండ్ షేపు డ్రా చేసుకున్నా. అంబ్రెల్లా కటింగ్ కోసం రౌండ్గా డ్రా చేసేసుకున్నా. ఇప్పుడు డ్రా చేసుకున్న ప్రకారం కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్యాబ్రిక్కి మనం కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది డ్రా చేసుకోవాలి. అలా గుర్తుపెట్టుకొని మనం ఇప్పుడు క్లాత్ని అయితే ఓపెన్ చేసేసుకుందాం. కరెక్ట్గా మార్క్ చేసుకున్న ప్లేస్లో ఒక లైన్ డ్రా చేసుకొని నిలువుగా ఒక లైన్, అడ్డంగా ఒక లైన్ ఒకటి డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే షోల్డర్ లెంత్ చెక్ చేసుకుందాం. షోల్డర్ లెంత్ నాకైతే ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్లో హాఫ్ ఎంత వస్తుందో హాఫ్కి మనం షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేసుకుందాం.
ఆ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత ఆ ఫోర్ ఇంచెస్లో హాఫ్ మార్క్ చేసుకోవాలి, అంటే టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆ టూ ఇంచెస్ని వీడియోలో చూపించిన విధంగా అటువైపు టూ ఇంచెస్, ఇటువైపు టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న నాలుగిటిని బేస్ చేసుకుంటూ మనం ఇప్పుడైతే సర్కిల్ రా డ్రా చేసుకుందాం. ఫోల్డ్ చేసుకొని ఆ సర్కిల్లా డ్రా చేసుకుంది కటింగ్ అయితే చేసేసుకుందాం. కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఓపెన్ చేసేసి షోల్డర్ జాయింట్ కోసం మనం మార్క్ చేసుకుందాం. షోల్డర్ జాయింట్ని మార్క్ చేసుకొని ఒకవైపు అయితే ఓపెన్ చేసేసుకుందాం. ఇప్పుడైతే కటింగ్ చేసిన హ్యాండ్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జాకెట్కి అటాచ్ చేసేద్దాం. నీట్గా ఫ్రంట్ వైపుకు ఫ్రంట్, బ్యాక్ వైపుకు బ్యాక్ చేతులతో సరి చేసుకుంటూ షోల్డర్ జాయింట్ దగ్గర ప్లేస్ చేసుకొని ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ వైపు నుంచి కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. దాని మీదే డబుల్ స్టిచ్ వేసుకుంటూ నీట్గా చేతులతో సరి చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ షేప్ కరెక్ట్గా తెలిసిద్ది. అలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసేసుకుందాం. రెండో సైడ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసిన తర్వాత మనం ఇప్పుడైతే సైడ్ జాయింట్లు అయితే వేసేసుకుందాం.
ఇప్పుడైతే చేతులతో సరి చేసుకుంటూ మనం సైడ్ జాయింట్లు అయితే చేసేసుకోవాలి. ఈక్వల్గా ఉండే విధంగా కటింగ్ చేసేసుకుందాం. సేమ్ అలాగే రెండో వైపు కూడా మనం సైడ్ జాయింట్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా ఉండే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనం ఈ షార్ట్ జాకెట్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. దీనికోసం పెద్ద పెద్ద ఫార్ములాస్ ఏం అవసరం లేదు, మనకు మిషన్ తొక్కడం వస్తే చాలు. ఈజీగా మనం ఇలాగ షార్ట్ జాకెట్ని మన ఇంట్లోనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవకండి.